ఈ దసరా నవరాత్రుల్లో మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేయండి. భూములు బంగారం కొంటూనే ఉంటారు. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి అని చెప్పొచ్చు. ఎందుకంటే దసరా నవరాత్రులండి మనకేంటంటే కనుక ఈ రోజు నుంచే ప్రారంభం కదా. కాబట్టి అద్భుతమైన రోజుల్లో అండి ఒక్కసారైనా సరే, అంటే మీ వీలుని బట్టి మీరు ఏంటంటే కనుక ఒక్కసారైనా సరేనండి ఖచ్చితంగా మీరు అంటే ఈ విధంగా బెల్లంతో పరిహారం చేయండి. భూములు బంగారం కొంటారు. దుర్గాదేవి అనుగ్రహంతో మీకు సకల శుభాలు చేకూరుతాయి. మీరు కోటేశ్వరులాగా కూడా మారిపోతారనమాట. అంటే బెల్లం అనేది చాలా చాలా శుద్ధి అయిన పదార్థం అండి. బెల్లంతో చేసుకునే పరిహారాలు ఎటువంటివైనా సరేనండి ఖచ్చితంగా మార్పులనే ఉంటాయన్నమాట. మనం దేనికోసం అయితే చేస్తున్నామో అది మనకు సిద్ధిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాన్ని కూడా తెచ్చిపెడుతుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మనం ఏంటంటే బెల్లంతో ఏ పని చేసుకున్నా ఏ పరిహారం చేసుకున్నా తప్పక ఫలితం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక శరనవరాత్రులు అంటే మనకు ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు అంటే చాలా చాలా శక్తివంతమైనవి కదండి. ప్రతిరోజు కూడా అమ్మవారిని పూజిస్తూ ఉంటాం, అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాం. అలానే కాకుండా మనము అంటే కొన్ని నియమాలను కూడా పాటిస్తాం కదా. అసలు ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా బెల్లంతో ఏ పరిహారం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక చెప్పాలంటే మనమండి ఈ యొక్క నవరాత్రుల్లో నల్లటి వస్త్రాలు ధరించకూడదండి. నలుపు అవాయిడ్ చేయటమే మంచిదనమాట. నల్లటి వస్త్రాలు ధరించకూడదు. అలానే కాకుండా ఈ నవరాత్రుల్లో జుట్టు కత్తిరించటం కానీ, ఇలా మనం ఏంటంటే కనుక ఇలా గోర్లు కత్తిరించటం కానీ చేసుకోకూడదండి. ఈ నవల ఈ నవరాత్రుల్లో ఏంటంటే కనుక ఉల్లిపాయ, వెల్లుల్లి, గో అంటే గోరుచిక్కుడు ఉంటుంది కదా, అది తినకూడదనమాట. అది తింటే ఏంటంటే కనుక మనకు ఇబ్బందులు వస్తాయండి. అలానే కాకుండా కష్టాలు వస్తాయి. ఉల్లిపాయ అలానే వెల్లుల్లి తిని అమ్మవారిని అయితే మనం పూజించలేం కాబట్టి వాటిని అవాయిడ్ చేయటమే మంచిది. ఇక గోరు చిక్కుడిని మాత్రం అస్సలు తినకూడదనమాట. అది తింటే మనం కష్టాలు తెచ్చుకున్నట్టే అని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి అది కూడా మీరు అవాయిడ్ చేయండి. ఈ తొమ్మిది రోజులు కూడా అంటే మనము అమ్మవారిని నిష్ట నియమాలతో పూజించాలన్నమాట. ఇలా పూజించటం వల్ల ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అమ్మల కన్నా అమ్మ అంటే ఆ దుర్గమ్మ అందరినీ చక్కగా చల్లగా చూస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇంట్లో కూడా మొత్తం ఏంటంటే కనుక బూజు దులుపుకొని ఇంటిని అంటే క్లీన్ చేసుకోవటం, అలానే కాకుండా ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, అలానే వచ్చేసి ఏంటంటే మనము ఉదయాన్నే శుచిగా లేసేసి స్నానం చేసిన తర్వాత ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు ధరించకుండా ఉండటం, ఇవన్నీ కూడా మనము జాగ్రత్తలు పాటించాలి. ఇలా పాటించుకుని అమ్మవారిని పూజిస్తే మనకు సకల శుభాలు చేకూరుతాయి. చాలా అద్భుతమైన రిజల్ట్ కూడా ఉంటుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక అమ్మవారిని అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిని రూపంగా భావిస్తాం కదండి. అలా భావించి మనం పూజలు అందిస్తాం కాబట్టి ఈ అమ్మవారిని ఏంటంటే కనుక మనము ఎంత నిష్టగా నియమంగా అంటే మనం పూజించుకుంటామో అలా మనకు మంచి ఫలితం కూడా ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అలానే కాకుండా మీరు అమ్మవారికి అంటే మీరు ఒకవేళ ఇంట్లో పూజించుకోకపోయినా దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి కొబ్బరికాయ అయినా సరే కొట్టి రండి. అలా కొట్టడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇలా ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక బెల్లంతో ఈ పరిహారం చేయండి. బెల్లము చాలా చాలా శుద్ధి అయిన పదార్థం అండి. బెల్లము దేవతలకు దేవుళ్లకు ఏంటంటే కనుక నివేదన అయ్యే పదార్థం అనమాట. బెల్లంతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. అందుకే బెల్లం చాలా ప అంటే పవర్ఫుల్ అని చెప్పబడుతుంది అనమాట. దేవతలకు బెల్లం చాలా అంకితం చేయబడే పదార్థం అండి. బెల్లం ఏంటంటే కనుక మనం కొద్దిపాటి బెల్లమైనా సరేనండి అమ్మవారి పటం ముందు పెడితే ఏంటంటే కనుక తీపి పదార్థం కదా, నైవేద్యంగా తీసేసుకుంటుందన్నమాట, ఆ తల్లి స్వీకరించుకుంటుందన్నమాట. అందుకే బెల్లానికి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి బెల్లంతో చేసుకునే పరిహారాలు ఏవైనా సరే తప్పక మనకు సిద్ధిస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా ఏముంటుందండి, సొంతిల్లు కావాలని కోరుకుంటారు, సొంతిల్లు కట్టుకోవాలని కోరుకుంటారు. కానీ కొంతమంది ఏంటంటే కనుక కట్టలేకపోతారు. కొంతమంది అంటే ఇల్లు కట్టి సగంలోనే ఆపేసిన తర్వాత ఇంకా అది కడదామని మళ్ళీ స్టార్ట్ చేస్తే అది అస్సలు కూడా ఏంటంటే కనుక కాని పని, ఆ పని ఇంకా అలాగే ఉండిపోతూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏం చేయాలో కూడా అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు కూడా అండి అమ్మవారిపై భారం వేసేసి ఒక్కసారి పరిహారం చేస్తే తప్పనిసరిగా అండి మీరు ఇలా ఏంటంటే కనుక భూములు కొనటం కానీ, ఇల్లు కట్టడం కానీ, లేదంటే కనుక బంగారం కొనటం కానీ జరుగుతుందన్నమాట. తాకట్లో ఉండే బంగారాన్ని కూడా విడిపించుకొచ్చుకోవటానికి ఏంటంటే కనుక మీరు ఈ పరిహారం చేయొచ్చు. ఇలా బెల్లంతో అనేక రకాల పరిహారాలు, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తారండి. అలా ఆచరించేసి ఎంతోమంది ఫలితాలను పొందారని మనకు పరిహార శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం. బెల్లం ఏంటంటే కనుక చాలా పవర్ఫుల్ పదార్థం అండి. బెల్లమే కదా అనుకుంటాం కానీ బెల్లం ఆరోగ్యానికి కూడా ఎంత మంచి మేలులు చేకూరుతుందండి. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కూడా కలిగిస్తుంది. అలా మనకేంటంటే కనుక మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక పావు కేజీ గడ్డ బెల్లం దొరుకుతుంది కదా మనకు, అదంతా కూడా తీసుకోండి. బంచు మహా అంటే ఇరవై ముప్పై రూపాయలు ఉంటుంది కదండి, అది తెచ్చుకోండి. అలా తెచ్చేసుకునే ఈ గడ్డ బెల్లాన్ని ఏంటంటే కనుక తిది వార నక్షత్రం అంటూ ఏమీ లేదండి. ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారిని మీరు పూజిస్తారు కాబట్టి ఏ రోజైనా పర్వాలేదు, మీ ఇష్టాన్ని బట్టి మీరేంటంటే కనుక ఇలా బెల్లం తీసుకోండి. బెల్లం తీసేసుకున్న తర్వాత ఈ పరిహారం చేసుకోండి. బెల్లం తీసుకున్న తర్వాత దానిపైన ఏం చేయండి అంటే కనుక మీ పేరు, మీరు భూమి కొనాలనుకుంటున్నారా, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా, బంగారం కొనాలనుకుంటున్నారా, మీరేంటంటే కనుక దాని మీద రాయండి. ఆ బెల్లం మీద రాసిన తర్వాత ఈ బెల్లాన్ని తీసుకెళ్ళి కొంచెం ఏంటంటే కనుక జనావాస తక్కువగా తిరుగుతారు, అలానే కాకుండా ఇలా మట్టి ఉండే ప్రదేశం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళండి. ఈ బెల్లాన్ని తీసుకుని వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే కనుక గోతిని తీసేసి బెల్లాన్ని పాతి పెట్టండి. అలా పాతి పెట్టే బెల్లం నుంచి కొంచెం ముక్కని తీసేసి అక్కడ ఏంటంటే కనుక కొంచెం చేతితో మెదిపేసి చీమలకు వేసేయండి. అంటే అక్కడే చల్లేయండి. కొంచెం చల్లిన తర్వాత ఇంకా మిగతా బెల్లం ఏంటంటే ఇక్కడ చూయించే విధంగా ఇలా పాతి పెట్టండి. అలా పాతి పెట్టేటప్పుడు కూడా మీరు సంకల్పం చెప్పుకోవాలి. భూమిలో బెల్లాన్ని పాతి పెడితే భూమాత అనుగ్రహం కలుగుతుంది. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. భూమాత అనుగ్రహం కలగటమే కాదు, ఆ తల్లి ఏంటంటే కనుక మనల్ని అనుగ్రహిస్తుంది, భూతల్లి మనల్ని అనుగ్రహిస్తుంది. మన ఇల్లు కట్టుకోవటం కానీ మనం కొనటం కానీ ఇలాంటివి జరగటానికి అవకాశం అయితే తప్పనిసరిగా ఉంటుందండి. ఇదేంటంటే నైంటీ నైన్ పర్సెంట్ అండి మీకు పనిచేసే పరిహారం. జరగదేమో అని కొంతమందికి సందేహాలు ఉంటాయి కానీ జరుగుతుందండి, తప్పకుండా ఫలితం అయితే ఉంటుందన్నమాట. అందుకే ఈ బెల్లం పరిహారం అయితే చేసుకోండి. అంటే అన్ని రాసి పాతి పెట్టాలండి అంటే కనుక అన్ని రాసి కూడా పాతి పెట్టుకోవచ్చు, లేదంటే ఒకటే రాసి కూడా మీరు పాతి పెట్టొచ్చు. ఇప్పుడు నేను ఉదాహరణకు చెప్తున్నా అండి, నా పేరు లత అనుకోండి. అంటే నా పేరు లతనే అండి, నా పేరు లత, నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, లేదంటే భూమి కొనాలనుకుంటున్నారు, లేదంటే నాకు తాకట్లో బంగారం ఉందనుకోండి దాన్ని తెచ్చుకోవాలనుకుంటున్నాను. ఇలా మీకు ఏవే సమస్య ఉంటుందో అవి రాసుకోండి. నార్మల్గా ఇది ఇంటి కోసము, భూమి కోసము, బంగారం కోసం పనిచేస్తుందండి. బెల్లం బంగారంతో సమానం. అలానే కాకుండా భూమిలో పాతి పెడితే భూదేవి అనుగ్రహం కలుగుతుంది. సగంలో ఆగిపోయిన ఇల్లు అంటే ఇంటిని మళ్ళీ తిరిగి ప్రారంభించాలన్నా కానీ మనకేంటంటే ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది, దైవ అనుగ్రహం కలుగుతుంది, ఆ భూ ఆ భూతల్లి అనుగ్రహం కూడా కలిగి ఇలా మనకేంటంటే మనం అనుకున్న పనులు జరుగుతాయన్నమాట. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగటానికి ఈ బెల్లం పరిహారం పనిచేస్తుంది. ఈ నవరాత్రులు అంటే నైన్ డేస్ కూడా చాలా చాలా శక్తివంతమైనవి కాబట్టి ఈ విధంగా మనం పూజించిన ఆరాధించిన అమ్మవారిని అంటే ఇలా మనము సంకల్పాలు చెప్పుకున్న చక్కటి ఫలితాలు అయితే ఉంటాయి కాబట్టి ప్రయత్నించేసి ఫలితం పొందండి. అంటే ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, వెంటనే మనం పెద్ద బిల్డింగ్ ఏం కట్టమండి, మన స్తోమతకు తగ్గట్టుగానే మనం కట్టుకుంటాం. మన స్తోమతకు తగ్గట్టుగానే మనం ఏంటంటే కనుక ఏదైనా సరే కొనుగోలు చేయగలుగుతాం. ఇప్పుడు బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి కాబట్టి మనం కొనలేము. ఒక చిన్న ముక్కు పుడకైనా సరే కొనుక్కోవాలని కొంతమందికి ఆశ ఉంటుంది, కొంచెం చిన్న రింగులైనా సరే కొనాలని ఏదో కొంచెంగా చిన్న చిన్నగా ఆశలు ఉంటాయి. ఆ ఆశల్ని కూడా మనం ఏంటంటే కనుక చక్కగా అడియాశలు చేసుకోకుండా ఆశలను తీర్చుకోవటానికి బెల్లం పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. ఇలా బెల్లాన్ని భూమిలో పాతిపెట్టి బంగారం కొన్నవారు లక్షల్లో ఉన్నారండి. ఈ పరిహారం మనకు పరిహార శాస్త్రంలోనే ఉందన్నమాట, ఇంకెక్కడో కాదు, పరిహార శాస్త్రంలోనే ఉందన్నమాట. అందుకే మీరేంటంటే మనకు తిదివార నక్షత్రాలు బాగున్నాయి కాబట్టి మీరు ఆచరించవచ్చు. నమ్మకంతో చేయండి, నమ్మకంతో ఫలితం వస్తుంది. మనం ఏంటంటేనండి చెప్పాలంటే కనుక ప్రతీది కూడా అంటే మనకు ఈ శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారాలు కావచ్చు, ఈ ప్రకృతి నుంచి లభించే కొన్ని అనుగ్రహాలు కావచ్చు, ఇలా భూమిలో పాతి పెట్టేవి కొన్ని ఉంటాయి కదా పరిహారాలు, ఇవి తప్పకుండా అండి మనకు ఫలితాలను ఇస్తాయన్నమాట. కొంతమంది ఏంటంటే కనుక ఏదో చేశామంటే చేశాములే అన్నట్టుగా పరిహారం చేస్తారు. అలా చేస్తే పరిహారం అనేది సిద్ధింపబడదు. మీరు ఎంత నమ్మకంతో చేసుకుంటారో అంత నమ్మకంగా మీకు ఫలితం వస్తుందన్నమాట. అదే మీరు చేశామంటే చేశాములే అంటే కనుక చేసినట్టే మీకు ఫలితం సగం సగమే వస్తుందన్నమాట. అలా కాకుండా నమ్మకంతో చేయండి. తలస్నానం చేసుకోండి, బెల్లం తీసుకోండి, ఎవరికి చెప్పకుండా వెళ్ళండి, స్కెచ్ మార్కుతో ఆ బెల్లం పైన రాయండి. ఇంకా తర్వాత దాన్ని గోతిని తీసి పాతిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఈ నవరాత్రులు అయిపోయే లోపు కావచ్చు, ఈ నవరాత్రుల్లోనే కావచ్చు, మీరేంటంటే కనుక అనుకున్నది జరుగుతుందన్నమాట. ఇక ఇందులో ఎలాంటి డౌట్లు ఉండవు, సందేహాలు ఉండవు, ఇంకే ఉండవు అనమాట. చక్కగా ఏంటంటే కనుక మీకు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది, మీరు కోరుకున్నట్టుగా మీ లైఫ్ ఉండబోతుంది, మీరు ఏదైతే అనుకుంటారో అది జరిగి తీరుతుందన్నమాట అండి. అలా బెల్లం పరిహారం పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ తొమ్మిది రోజుల్లో కూడా అంటే నవరాత్రుల్లో ఏంటంటే మర్చిపోకుండా మీరు బెల్లము బియ్యపిండి కలిపి ముద్దలాగా చేసేసి ఆవుకు ఒక్కసారైనా సరే తినిపించండి. అలా తినిపించటం వల్ల మీరేంటంటే కనుక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నా, ఉద్యోగం రాకపోయినా, ఉద్యోగంలో ఇబ్బందులు ఉన్నా, లేదంటే కనుక వివాహంలో ఆటంకాలు వస్తున్నా, సంబంధాలు చూసినా కుదరకపోయినా, సంబంధాలు ఏంటంటే కనుక వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక చిన్నదో పెద్దదో ఏదో ఒకటి ఉద్యోగం రావాలండి, ఉద్యోగం కోసం చాలా ప్రయత్నిస్తున్నామండి అని బాధపడతారు. అలాంటి వాళ్లకు కూడా ఉద్యోగం రావటానికి, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావటానికి, చిన్న చిన్న కోరికలు తీరటానికి, పెద్దవైనా సరే కోరికలు తీర్చుకోవటానికి ఈ నైన్ డేస్లో అంటే నవరాత్రుల్లో నైన్ డేస్లో మీరు ఒక్క రోజైనా సరేనండి బియ్యపిండి అందరి ఇళ్ళల్లో ఉంటుంది, బెల్లం మన దగ్గర ఉంటుంది. దీనికోసం మీరు సపరేట్గా ఏం కొనకండి, మీ ఇంట్లో ఉండే బెల్లంతోనే మీరు చెయ్యొచ్చు అనమాట. ఆవులో సమస్త దేవతలు కొలువైంటారు. ఆవు అంటే సకల దేవతల రూపంగా భావిస్తారు. ముప్పై మూడు కోట్ల మంది దేవతల రూపమే ఆవుగా మనం పరిగణిస్తాం. అలానే కాకుండా ఏంటంటే కనుక గోమాతకు ఆహారం పెడితే మనకు మంచి జరుగుతుంది, మన కోరిక తీరుతుంది, మనం ఏంటంటే కుబేరులుగా కూడా మారటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవుకు ఆహారం పెట్టడం చాలా మంచి ఫలితాలను ఇచ్చే పరిహారం అండి ఇది. అలానే కాకుండా మనం కోరుకున్నది జరుగుతుందన్నమాట. ఎలాంటి కోరికనైనా సరేనండి తీర్చుకోవాలంటే కనుక ఆవుకి ఈ విధంగా ఆహారం పెట్టాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే బియ్యపిండి బెల్లం తీసుకుని ముద్దలాగా చేసేసి ఒక రోజు చూసుకొని మీరు చక్కగా ఆవు దగ్గరికి వెళ్ళేసి ముందుగా నమస్కారం చేసుకొని మీరు గట్టిగా సంకల్పం చెప్పుకొని అనంతరం వచ్చేసి మీరు తీసుకెళ్ళిన ఈ పిండి ముద్దను ఏంటంటే కనుక ఆవుకు పెట్టండి. అలా పెట్టేసి ఆవు చుట్టూ కనీసం పదకొండు కానీ ఏడు కానీ ప్రదక్షిణలు చేయండి. చేసిన తర్వాత వెనుక భాగాన తాకినా అంటే మనము నుదుటి భాగాన తాకినా మనకు శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు మనకు అంటే చేకూరుతాయి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక మీరు ఇలా ఆచరించుకోండి. ఇది కూడా మీకు ఏంటంటే మంచి ఫలితమే ఉంటుందన్నమాట. ఇలా ఆవుకి ఏంటంటే ఇలా మీరు పచ్చగడ్డి కూడా పెట్టుకోవచ్చు, తోట కూడా పెట్టవచ్చు, అంటే వంకాయలను పెట్టుకోవచ్చు, టమాటాలను పెట్టవచ్చు, కీర, క్యారెట్ ఇలా ఏదైనా సరేనండి మీకు ఏదైతే వీలుంటుందో అది కూడా మీరు పెట్టేసి ఆవుని ఈ విధంగా పూజించుకోవటం వల్ల కూడా ఫలితాలు వస్తాయని శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుందండి. అందుకే ఆవుకి ఇలా ఆహారం కూడా పెట్టేసి ఆవుని పూజించుకోండి. ఈ నవరాత్రుల్లో మాత్రం ఒక్కసారైనా ఈ విధంగా ఏంటంటే కనుక ఆహారం అనేది పెట్టండి. అలా పెట్టడం వల్ల మంచి జరుగుతుంది. మీ కోరికలు కూడా తొందరగా తీరుతాయి. మీరు కుబేరులాగా మారిపోవటంతో పాటు మీకు దుర్గాదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు చేకూరుతాయి, చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ ఇలా చిన్న చిన్న పరిహారాలు చేస్తే మన జీవితం అద్భుతంగా మారిపోతుంది. మన కోరికలు కూడా అద్భుతంగా తీరిపోతాయండి. కొంతమంది కోరికలు తీరక ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్లకు కోరికలు తీరటానికి ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఏంటంటే కనుక ఆచరించండి, ఇంకా తిరుగుండదండి.